సో చూడండి, ఇంకా మమ్మీ ఇక్కడ దోశలు పోస్తుంటది, మనం ఇక్కడ తింటాంటాము. సో ఇట్లా మంచిగా వేగిన తర్వాత వేసుకుంటే చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఆ తర్వాత కొన్ని పచ్చి ఆనియన్స్ అయితే కలుపుకోవాలా, కొన్ని పచ్చి ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర అనమాట వేసుకుంటే మన చట్నీ అయితే అయిపోయింది. సో సింపుల్గా టేస్టీగా చట్నీ అయితే అయిపోయింది. ఇది దోశలో చాలా బాగుంటుంది. సో మా అనంతపూర్ వాళ్ళకి బాగా తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు చట్నీ, కానీ ఇట్లా ఒకసారి చేసుకొని తినండి, దోశలోకి అయితే చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు దోశ పోసేసి టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో, ఓకేనా? చూడండి, మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని అయితే అట్లా వేసుకోవాలి లైట్గా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మీరు వేసుకోకపోయినా ప్లెయిన్ దోశ కూడా బాగుంటుంది, కానీ వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట దోశ. చూడండి ఎంత బాగా వేగిందో. సో అలా వేడి వేడి దోశని ఇలా ప్లేట్లోకి వేసుకొని, మీరు కూడా ఎక్కువ ఈ మధ్య అందరు నాన్ స్టిక్ దోశలు, నాన్ స్టిక్ పెనంలో దోశలు, పేపర్ దోశలు అవి ఇవి తింటున్నారు.
ఇప్పుడు వేస్తాను మరకాను.
ఒకసారి ఇట్లా మంచి మెత్తటి దోశ తినండి స్ట్రీట్ స్టైల్లో, చాలా బాగుంటుంది. మా మమ్మీ డిస్టర్బ్ చేస్తుంది ఏమనుకోద్దండి, తనకి యూట్యూబ్ పెద్ద తెలీదు, అన్ప్రొఫెషనల్. చూడండి దోశ ఎంత బాగా వేగిందో, ఇదిగో లోపల కారం పొడి చూడండి ఎంత బాగుందో. సో అలా ఇప్పుడు మనం చేసుకున్న చట్నీలో అద్దుకొని ఒక్కొక్క ముద్ద తింటంటే
ఎలా?
టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇక్కడ చూడండి ఇంకో దోశ, ఇంకో దోశ రెడీ అయిపోయింది. చూసినారా, వేడి వేడిగా ఇట్లా పెనం మీద నుంచి మన పొయ్యి మీద, సారీ పొయ్యి మీద నుంచి మన ప్లేట్లోకి వచ్చి పడుతుంది. ఇంత హెల్దీ ఫుడ్ పెట్టుకొని బయట అన్హెల్దీగా తినద్దండి, ఇంట్లోనే చేయించుకొని తినండి. చూడండి వేడి వేడిగా దోశ పొగలైతే వస్తుంది, చూడండి పొగలు వస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే నా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తాను. Good morning. ఈరోజు మీకు ఒక డిఫరెంట్ చట్నీ చూపిస్తున్నాము. యాక్చువల్లీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ దోశ అనమాట. మేము ఇంట్లోనే బ్యాటర్ రెడీ చేసుకుంటాము. దోశలోకి మా రాయలసీమ పల్లీ చట్నీ ఎలా చేస్తామో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలా. అవి వేగేలోపు కొన్ని అంటే కొంచెం అంత ఆయిల్ వేసుకొని కొన్ని మన మన కారానికి తగ్గట్టు సరిపడా పచ్చిమిర్చి, మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అనమాట. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది చట్నీ. దోశలోకి అయితే అదిరిపోతుంది. సో పల్లీలు మరీ నల్లగా కాదు, మరీ తెల్లగా కాదు, పర్ఫెక్ట్గా వేయించుకోవాలన్నమాట. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకోవాలా.
సో పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసుకున్నాము. ఆనియన్ కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అట్లా కూడా వేగించుకోవచ్చు. చూడండి, ఇదో ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట శనక్కాయలు, అప్పుడే బాగుంటది. చాలా మందికి తెలీదు, మా రాయలసీమ వాళ్ళకైతే బాగా తెలుసు ఈ చట్నీ ఎట్లా చేసుకోవాలో. సో శనక్కాయలు అయితే వేగినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ స్టవ్ పైన పెట్టేసుకొని ఇవి కూడా వేయించుకోవాలన్నమాట. అలాగే పక్కన తెల్లవాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాము. సో ఆ తర్వాత మిక్సీ కాడిచ్చేదో లేదా రోట్లో దంచేదో ఏదో ఒకటి చేసేస్తామన్నమాట. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలా, పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదన్నమాట చట్నీ. సో కాబట్టి ఇవి వేగే వరకు వెయిట్ చేద్దాము.
చట్నీ చట్నీ.
సో చూడండి, ఇటు సైడ్ అయితే శనక్కాయలు అప్పుడే వేగినాయి. అలాగే పచ్చి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, తెల్లవాయలు. అండ్ ఇది దోశ పైన వేయడానికి పప్పుల పొడి కోసం మిక్సీ పడుతుంది. సో ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా, ఓకేనా? చూడండి, పప్పుల పొడికి ఇట్లా కొంచెం కారం, ఉప్పు వేసుకొని కొన్ని తెల్లవాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా. అలాగే ఇవైతే వేగినాయి, ఇవి కూడా మిక్సీ కట్టేసుకుందాం. చూడండి, శనగిత్తనాలు అయితే ఇలా ఎర్ర వేయించుకొని పొట్టు తీసేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, దోశ పిండిని నీట్గా కలుపుకోవాలి, ఉండలు లేకోకుండా. కొంచెం ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా సోడా పొడి వేసుకొని కలుపుకుంటే దోశ బాగా వస్తుంది అన్నమాట. ఈ దోశ పిండిలో ఏమేమి వేస్తావమ్మా నానబెట్టేటప్పుడు?
ఉద్దిబ్యాళ్ళు బియ్యము ఏం తెస్తారు?
ఉద్దిబ్యాళ్ళు, బియ్యం, బొరుగులు, కొంచెం మెంతులు.
అంతే. మెంతులు వేయరు.
మెంతులు వేయరంట. ఎప్పుడైనా వేస్తా అంటావే, అది ఇడ్లీలోకి. Okay okay. చూడండి, పప్పుల పొడి అయితే మిక్సీ పట్టేసింది మమ్మీ. అన్నీ పచ్చివే. ఈ పొడిని ఇట్లా దోశలో వేసు దోశ పైన వేసుకుంటే భలే ఉంటుంది అన్నమాట టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో చూడండి, మిక్సీ అయితే పట్టేసినాము. ఇంక ఇది దోశలోకి వేసుకుంటే భలే ఉంటుంది. అంటే మీకు తెలిసిందే కదా, ఐస్ క్రీమ్ డబ్బాలను ఊరికే పడేయరు అమ్మోళ్ళు, యూజ్ చేసేసుకుంటారు. ఇదో చూడండి, పొట్టు తీసేసుకున్న వేయించుకున్న శనక్కాయలు, అలాగే కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకోవాలా. సరిపడా జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడి మంచి వాసన వస్తుంది. తగినంత ఉప్పు.
ఇదిగో చూడండి, పచ్చిమిర్చి టమాటా పేస్ట్ అయితే ఇప్పుడు మిక్సీ పట్టడానికి అయితే వేసుకుంటాంది.
నేను ఇదే నీతో పట్టుకుంటాను.
సో ఇవి మిక్సీ పట్టుకున్నాక ఆల్రెడీ మనం మిక్సీ పట్టిన వెల్లుల్లి, శనక్కాయలు, ఉప్పు, కొంచెం అంత ఏమంటారు జీలకర్ర పొడి కూడా ఉందన్నమాట.
నీకు ఒకటి తెలుసా?
సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసి చూపిస్తాం.
ఇప్పుడు వీటి సీమ్లు అన్నీ పడతాయి.
మిక్సీ అయితే పట్టేసుకున్నాం అనమాట చట్నీని మంచిగా. ఇప్పుడు దీనికి చిన్నగా పోపు అయితే పెట్టేసుకుందాము. ఆ పోపు అంటే అన్ని ఏంటివేంటివో కాదు, జస్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు, జీలకర్ర అంతే, మరి ఎక్కువ కాదు. సో పోపు అయితే పెట్టుకొని అయితే పోపు పెట్టుకోవాలా, మరి ఎక్కువ కాదు, కొంచెం అంత ఆవాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలా.
చెప్తే వింటావా?
తెలుసులే నాకు, అయిపోయింది. ఇంక ఈ పోపునైతే చట్నీలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా వేగిన తర్వాత వేసుకుంటే చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఆ తర్వాత కొన్ని పచ్చి ఆనియన్స్ అయితే కలుపుకోవాలా, కొన్ని పచ్చి ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర అనమాట వేసుకుంటే మన చట్నీ అయితే అయిపోయింది. సో సింపుల్గా టేస్టీగా చట్నీ అయితే అయిపోయింది. ఇది దోశలో చాలా బాగుంటుంది. సో మా అనంతపూర్ వాళ్ళకి బాగా తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు చట్నీ, కానీ ఇట్లా ఒకసారి చేసుకొని తినండి, దోశలోకి అయితే చాలా బాగుంటది. సో ఇంక ఇప్పుడు దోశ పోసేసి టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో, ఓకేనా? చూడండి, మా మమ్మీ ఇట్లా ఓల్డ్ పాత రోజుల్లో దోశ పెనం అయితే పెడుతుంది అనమాట. సో ఇంక ఇప్పుడు మనం చేసుకున్న చట్నీలోకి మంచి వేడి వేడి దోశ తినేసి టేస్ట్ చేసి చెప్దాం ఎట్లుందో దోశ. సో మంచి స్పెషలిస్ట్ మా మమ్మీ ఈ దోశ చేయడంలో. మీరు కూడా ఎక్కువ ఈ మధ్య అందరు నాన్ స్టిక్ దోశలు, నాన్ స్టిక్ పెనంలో దోశలు, పేపర్ దోశలు అవి ఇవి తింటున్నారు. ఒకసారి ఇట్లా మంచి మెత్తటి దోశ తినండి స్ట్రీట్ స్టైల్లో, చాలా బాగుంటది, టేస్టీ ఉంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు దోశ అయితే వేగుతుంది. వేగిన తర్వాత వేడి వేడిగా మన ప్లేట్లోకి వేయించుకొని మన రాయలసీమ స్పెషల్ చట్నీ వేసుకొని తినేద్దాం, ఓకేనా? చూడండి, మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని అయితే అట్లా వేసుకోవాలి లైట్గా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మీరు వేసుకోకపోయినా ప్లెయిన్ దోశ కూడా బాగుంటుంది, కానీ వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట దోశ. చూడండి ఎంత బాగా వేగిందో. సో అలా వేడి వేడి దోశని ఇలా ప్లేట్లోకి వేసుకొని, ఇలా ప్లేట్లో వేసుకొని చట్నీ వేసుకొని, కానీ
ఇప్పుడు వేస్తాను మసాలా. ఇప్పుడు వేస్తాను చట్నీ అంటే చట్నీ చట్నీ అనేది రాదా?
చట్ ఇగో చూడండి చట్నీ వేసుకొని
చట్నీ అంటే మళ్ళీ
తింటే అద్దరిపోతుంది. మస్ట్ ట్రై అంతే. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నేను ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. కొత్తగా పెట్టిన ఆవకాయ ఒక ముక్క వేసుకొని టేస్ట్ అయితే చేయబోతాను నేను. టేస్ట్ చేసి చెప్తా ఎట్లొచ్చిందో.
ఇది ఆడ నీళ్ళు ఎక్కడ పోయినాయి?
ఇదిగో ఇదిగో
చెయ్యదు.
మా మమ్మీ డిస్టర్బ్ చేస్తుంది ఏమనుకోద్దండి, తనకి యూట్యూబ్ పెద్ద తెలీదు, అన్ప్రొఫెషనల్. చూడండి దోశ ఎంత బాగా వేగిందో. ఇదిగో లోపల కారం పొడి చూడండి ఎంత బాగుందో. సో అలా ఇప్పుడు మనం చేసుకున్న చట్నీలో అద్దుకొని ఒక్కొక్క ముద్ద తింటంటే
ఎలా?
టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇక్కడ చూడండి ఇంకో దోశ, ఇంకో దోశ రెడీ అయిపోయింది. చూసినారా, వేడి వేడిగా ఇట్లా పెనం మీద నుంచి మన పొయ్యి మీద సారీ పొయ్యి మీద నుంచి మన ప్లేట్లోకి వచ్చి పడుతుంది. ఇంత హెల్దీ ఫుడ్ పెట్టుకొని బయట అన్హెల్దీగా తినద్దండి, ఇంట్లోనే చేయించుకొని తినండి. చూడండి వేడి వేడిగా దోశ పొగలైతే వస్తుంది. చూడండి పొగలు వస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే నా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తాను. హోప్ మీకు కూడా మంచి ఒక బ్రేక్ఫాస్ట్ చూపించిన అనుకుంటాను. అందరికీ తెలిసిందే, కానీ చట్నీని ఒక్కొక్కసారి కొంతమంది ఒక్కలాగా కొంతమంది ఒకలాగా చేస్తారు. ఇలా చేసుకొని తినండి, రెండు మూడు దోశలు ఎక్కువ తింటారనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. నేనైతే ఇంకా దోశను ఎంజాయ్ చేస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. సో చూడండి ఇంకా మమ్మీ ఇక్కడ దోశలు పోస్తుంటది, మనం ఇక్కడ తింటాంటాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye చెప్పు.
బాయ్.
బాయ్.